మర్మమబ్బీనా. ఆ వెంకటరెడ్డి పాపము ఇది ప్రభువు వారు తన కందార్థంలో తెలియజేసినాడు. ఆకలైన వానికి అన్నం రుచిగా ఉంటుంది, కానీ ఆకలి లేని వానికి అన్నం పెడితే పారేస్తాడు. అట్లా ఘోర సంసారంతో బాధపడనాక దిక్కేదని ఎదురు చూసేటువంటి వాని.
గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. బ్రహ్మ నిర్వాణ అచల పీఠం, బ్రహ్మ నిర్వాణ అచల పీఠం, బ్రహ్మ నిర్వాణ అచల పీఠం. పూర్వపు పీఠాధిపతులకు, ప్రస్తుత పీఠాధిపతి లక్ష్మీనారాయణ స్వాముల వారికి, సభలో ఆసీనులైనటువంటి సద్గురు స్వరూపులు అందరికీ, వింటున్న మీకు మా గురువుగారైన దక్షిణ కైలాసం శ్రీకాళహస్తి నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారికి ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ, ఈ యొక్క నన్నూరు ఆశ్రమానికి సుమారుగా ద్వాదశి వర్షములుగా అప్పుడప్పుడు వస్తున్నాము. అయ్యగారి అనుగ్రహంతో ఈరోజు మా అయ్యగారు దగ్గర నేర్చుకున్నటువంటి నాలుగు మాటలు మీ ముందు ఉంచేదానికి ప్రయత్నం చేస్తున్నాము. కంద పద్యాలు అంటే కందార్థాలు రాసిన 11 సంవత్సరాల తరువాత కృష్ణ ప్రభువులు కంద పద్యాలను రచించారు. అయితే ఈ మధ్యలో ఆయన గురుసేవ చేసి ఆ యొక్క ఆరూఢత స్థితిలో మహానుభావుడు కంద పద్యాలను వివరించారు. దాంట్లో కదలడట పరమ పురుషుడు, కదలిక మాయట, ఇట్టి కదలికకు మొదలేదు అని పెద్దలు పలికిరి, కదలనిదే కలదు, కదలిక లేదు ఎప్పుడు అనేసి అనుభవవాక్యాన్ని చెప్పారు. ఆ యొక్క పరిపూర్ణ పరబ్రహ్మ తత్వము కదలకుండా, ములుగుచ్చ సందు లేకుండా నిండి నిమిడీకృతమైంది. ఈ యొక్క కదలుతూ ఉండే ఈ ఎరుక ఇది అశాశ్వతమైంది, ఇది లేనిది అని చెప్పి ఆయన అనుభవవాక్యాన్ని కంద పద్యం రూపంలో మనకు అందించారు. అయితే ఈ కదలికకి మొదలేదో ఉందని ఇతర లోకస్తులు, ఇతర మతస్థులు అందరూ కూడా చెప్తున్నారు. అవన్నీ కూడా మన సిద్ధాంతంలో, ఆ యొక్క పూర్ణ సిద్ధాంతంలో అవన్నీ కూడా లేవు అని ఆయన అనుభవాక్యాన్ని చెప్పారు. ఎట్లా లేవు అంటే ఆ యొక్క నువ్వు బిందువుగా